ఫెయింజల్ తుపాను ప్రభావంతో నెల్లూరు జిల్లాలో అర్ధరాత్రి నుంచి భారీ వర్షం కురుస్తోంది. కుండపోత వర్షానికి పలు కాలనీల్లోకి వరద నీరు చేరింది. ఏకధాటిగా వర్షం కురవడంతో ముత్తుకూరు, ఇందుకూరుపేట, విడవలూరు, కొడవలూరులో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. కృష్ణపట్నం వద్ద ఆరో నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు అందిస్తారు.
నెల్లూరు జిల్లాలో ఫెయింజల్ తుఫాన్ ప్రభావంతో అనేక ప్రాంతాల్లో భారీగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. నిన్న రాత్రి నుంచి తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంది. భారీ గాలులతో, చలిగాలులతో కూడా నగర ప్రజల, పట్టణాలలో కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఈ జాతీయ రహదారి పైన కూడా వాహనాలన్నింటినీ కూడా రాకపోకలు కూడా నిలిపివేశారు. ఈ ఫెయింజల్ తుఫాన్ ప్రభావంతో మూడు రోజులుగా జిల్లాలో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. అది రాత్రి భారీ వర్షం కురిసింది. ఎక్కువగా తీర ప్రాంతాలలో ఈ వర్షం ప్రభావం ఎక్కువగా ఉంది. ముత్తుకూరు, ఇందుకూరుపేట, కొడవలూరు, విడవలూరు ఈ ప్రాంతాలలో ఎక్కువ తీవ్ర ప్రభావం చూపింది. కావలి వరకు కూడా ప్రధాన మనం చూసుకుంటే నెల్లూరు నగరంలో అనేక ప్రాంతాలలో కూడా వర్షం నీరు కూడా భారీగా నిలిచి ఉంది. ఈ వంతెనల వద్ద చాలా ఇబ్బందికి గురవుతుంటారు. కమిషనర్ సూర్యతేజ ఎప్పటికప్పుడు కూడా ఈ వంతెనల ముందు ఉన్న నీటిని అన్నిటి కూడా కాలువల ద్వారా పంపించే ఏర్పాట్లు అనేవి చేశారు. మంత్రి నారాయణతో పాటు ఆనం రామనారాయణ రెడ్డి ఇద్దరు కూడా అధికారులతో సమీక్షలు చేయడం, ఆ జిల్లాలో ఎటువంటి నష్టాలు జరగకుండా కూడా చర్యలు అనేవి తీసుకున్నారు. కలెక్టర్ ఆనంద్తో పాటు అధికారులందరూ కూడా ఎప్పటికప్పుడు ఏర్పాట్లు అనేవి చేశారు. దాదాపు రెవెన్యూ యంత్రాంగం మొత్తం కూడా తీర ప్రాంత ప్రాంతాలలో ఎక్కువ ఉన్నారు. పెన్నా తీర ప్రాంతంలో కూడా ఎటువంటి నష్టం జరగకుండా ఉండేందుకు ఆ చర్యలు అనేవి చేశారు. కృష్ణపట్నం పోర్టు వద్ద సముద్ర తీరం డెబ్బై మీటర్లు ముందుకి రావడం జరిగింది. ఇప్పటికి కూడా ఆ సముద్రం కసురుగా ఉండడంతో అలలు ఎగసిపడుతున్నాయి. ఎక్కడ కూడా నష్టం జరగకుండా చర్యలు అనేవి చేపడుతూనే ఉన్నారు. సాయంత్రం వరకు కూడా హెచ్చరికలు ఉండడంతో అధికారులు ఎప్పటికప్పుడు ఈ మండలాలలో ప్రధానంగా సెట్లు ఏర్పాటు చేసి జిల్లా కలెక్టరేట్ కి అనుసంధానం చేశారు. ఎక్కడ కూడా వరద ప్రభావం వల్ల ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉండేందుకోసంగా ఆ మంత్రులు కూడా ప్రత్యేక బృందాలుగా ఏర్పాటు చేశారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా తీర ప్రాంతాలలో ప్రధాన దృష్టిని కేంద్రీకరించారు. పోలీసు వ్యవస్థ కూడా నాలుగు బృందాలతో దాదాపు వంద మంది సిబ్బంది ఈ తీర ప్రాంతాలతో పాటు పెన్నా నది తీరం వద్ద కూడా ఉన్నారు. సోమశిల డ్యామ్ నుంచి నీటిని విడుదల చేశారు. కానీ ఎటువంటి ప్రమాదం మాత్రం పెన్నా తీరంలో లేదని అధికారులు కూడా చెప్తున్నారు. ఇప్పటి వరకు నెల్లూరు జిల్లాలో ఎటువంటి నష్టాలు లేవు. వర్షం మాత్రం నెల్లూరు జిల్లాలో కొనసాగుతూనే ఉంది. నెల్లూరు నుంచి కెమెరామన్ సూర్యప్రకాష్ తో రాజారావు, ETV న్యూస్.